రాష్ట్ర కార్యదర్శి ఈ దేశంలోపల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా అడవుల్లో కేంద్రంగా చేసుకొని అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీలకు అభివృద్ధిని దూరం చేసి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వాలకు సమాంతర ఉందని నడుపుతూ వాళ్ళ ఆటల ద్వారా పాటల ద్వారా సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా యువతను గిరిజనులను అనేక మంది బడుగు బలహీన వర్గాల పిల్లలను అడుగుల పాలు చేసి ఈ యొక్క రాజ్యానికి వ్యతిరేకంగా పురిగొల్పి తుపాకి కొట్టడం ద్వారానే ఈ దేశం లోపల అధికారం సాధిస్తామని చెప్పేసి ప్రజాస్వామ్య ప్రభుత్వాలను కూలదోస్తామని చెప్పేస్తున్నటువంటి రాజ్యాంగ వ్యతిరేక శక్తులు నక్సలైట్లు ఈ నక్సలైట్లు ఈరోజు మేము దేశభక్తులు అని అంటున్నారు వీళ్ళు ఏ విధంగా దేశభక్తులు సమాధానం చెప్పి మీరు దేశభక్తులు ఈ దేశంలోపల సీమాంతర ఉగ్రవాదుని పారగోలుతూ ఈ దేశాన్ని కంటికి రపల కాపాడుతున్నటువంటి రక్షణ దళాలను చంపినందుకు మీరు దేశభక్తులు ఈ దేశంలోపల ఉన్నటువంటి సామాన్య పౌరులను బొద్దను కట్టుకొని రక్త పేర్లు పాలించినందుకు మీరు దేశభక్తులు ఎందుకో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది మీరు ఈ రోజు రాజ్యాంగం మీకు గుర్తుకొస్తున్నది ఎందుకు మీరు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు ఈ దేశంలోపల ప్రజాస్వామ్య ప్రభుత్వాలను ఈ కేంద్రంగా అని వారికి చేస్తున్నందుక అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి కాంట్రాక్టర్లను వేధించి బాధకరించాలి డబ్బులు వసూలు చేసినందుక మీరు ఈరోజు రోజు రాజ్యాంగం నుంచి మాట్లాడుతున్నటువంటి సమానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈ రోజు దేశంలోని ఛత్తీస్గఢ్ లో పద్నాలుగు వేల మంది పుట్టలు పెట్టుకున్నారు ఆ పద్నాలుగు వేల మందిలో అడవులను చెడబడుతూ అడవుల వాళ్ళ అభివృద్ధిని దూరం చేస్తూ వీళ్ళ యొక్క పిల్లలను ప్రపంచ ప్రఖ్యాతి కలిసి యూనివర్సిటీలో చదివిస్తూ ఉద్యోగాలు చేపిస్తూ వారి యొక్క పిల్లలను చదివిస్తున్నటువంటి నక్సలైట్లకు వత్తాస పలికేటువంటి బీచ్ సంఘాలు కానీ మిగతా సంఘాలు కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఎందుకు ఈ యొక్క దేశంలో ఉన్న సామాన్య పౌరులను ఈ నక్సలైట్లు చంపుతున్నారో మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఖచ్చితంగా ఈ నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో రాజ్యాంగ వ్యతిరేకంగా పనిచేసే వారు ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేసే వారు మీరు ద్రోహులు అయితే కానీ దేశభక్తులు గారు కాబట్టి వీళ్ళని కానీ వీళ్లకు అనుకూలంగా పనిచేసే వాళ్ళని కానీ యుఏపిఏ చట్టాల కింద లోపల లోపలేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము కొంతమంది మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు ఈ ప్రభుత్వం ఉన్నవాళ్ళు గాని ప్రతిపక్షంలో ఉన్న కానీ మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి తండ్రి గారిని శ్రీపాదరావు గారిని చంపారు కదా మరి వాళ్ళు ఏం తప్పు చేసారో ఈ సందర్భంగా శ్రీధర్ బాబు గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది డీకే అర్ణగారి గారి తండ్రి గారిని చంపారు కదా వారు ఏం తప్పు చేస్తున్నారో మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది అనేక మంది ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడినటువంటి వార్డ్ మెంబర్లు కానీ సర్పంచులు కానీ ఎంపీలు కానీ జెడ్పీసీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అనేక మంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు టీఆర్ఎస్ ఉన్నారు టీడీపీ వాళ్ళు ఉన్నారు కమ్యూనిస్టులు కూడా ఉన్నారు మీరు దానికి ఏం సమాధానం చెప్తారో వాళ్ళకు వట్టాస్పద సమాధానం చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా ఎప్పుడైతే వాళ్ళకు వ్యతిరేకంగా ఈ యొక్క బతులు పనిచేస్తూ వాళ్ళ మీద ఉక్కుపాదం మొక్తాయో అప్పుడే వాళ్ళకి శాంతి చర్చలు అనేవి ముందుకు వస్తాయి రెండు వేల నాలుగు గతంలో మనం చూసినాం శాంతి చర్చలు పేర్కొని ముందుకొచ్చి రిక్రూట్మెంట్ చేసుకొని ఆయుధాలు సమకూర్చుకొని ఆదాయాన్ని సమకూర్చుకొని వాళ్ళ యొక్క కార్యక్రమాలు విస్తరించి తప్పితే వారు వెలికిపోలేదు ఏం కోరుతున్నారు ప్రజలందరూ కూడా మాకు అభివృద్ధి కావాలి అందరూ కూడా మాకు అభివృద్ధి కావాలి ఈ యొక్క ప్రపంచంతో కలవాలని చెప్పేసి కోరుతున్నారు వాళ్ళకి అభివృద్ధి కావాలని కోరుతున్నారు ఇప్పటికైనా అడవుల నుండి మీరు జనజీవన సమితిలో కలవండి అనేక మంది ఎక్సైటెడ్ గా పనిచేస్తుంటే వారు ఈ యొక్క ప్రజాస్వామ్య పండుగల పాల్గొని అనేక మంది ప్రజలుగా సీతక్క నుంచి మోదుకుంటే చాలా మంది ప్రజాస్వామ్య విధంగా పోరాడుతున్నారు చాలా మీరు రండి మైదాన ప్రాంతాలకు రండి జన